పాడుకుందాం. ప్రేమ ప్రేమ ఎక్కడా నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడా నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. కన్న బిడ్డలే నిన్ను మోసం చేసిరా, కళ్ళ నిండా కన్నీళ్ళు నింపి వెళ్ళిరా. కన్న బిడ్డలే నిన్ను మోసము చేసిరా, కళ్ళ నిండా కన్నీళ్ళు నింపి వెళ్ళిరా. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రియ గ్రామస్తులందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నామండి. దేవుడు ఈ గ్రామాన్ని ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే తన ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడండి. ఆయన ప్రేమకు హద్దులు లేవు, ఎల్లలు లేవు. అందుకనే మమ్మల్ని ఈ గ్రామానికి తీసుకొచ్చి ఇక్కడ సువార్త ప్రకటించడానికి, దేవుడిని గూర్చిన వార్త ప్రకటించడానికి ఈ గ్రామానికి మమ్మల్ని తీసుకొచ్చాడండి. ఆయన గూర్చి కొన్ని మాటలు చెప్పాలని మేము ఆశపడుతూ ఉన్నాము. శ్రద్ధగా వినాలని కూడా కోరుకుంటున్నామండి. దేవుడు యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనిడి అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియచేస్తుందండి. అంటే యెహోవా ఉత్తముడు అని రుచి చూసి తెలుసుకోమంటున్నాడు. ఇప్పుడు మన ఇంట్లో మనం ఏదైనా కూర వండుకున్నాం అనుకోండి, ఏదైనా స్వీట్ చేసుకున్నాము, ఏది చేసుకున్నప్పటికీ కూడా దాని రుచి చూస్తేనే కదండి అది మనకు రుచి తెలిసేది. అలా చూసి ఊరుకుంటే దాని రుచి మనకు తెలియదు కదా. అలా రుచి చూసి తెలుస్తూ ఉంటే దాని రుచి తెలుస్తుంది. అలాగే ఒక బట్టల షాపుకి కానీ, బంగారు షాపుకి కానీ, ఇంకా ఏదైనా ఫ్యాన్సీ షాపులు అలాంటి వాటికి షాపులకు వెళ్ళినప్పుడు అందులో బట్టలు, బంగారము, మిగతా వస్తువులు మనం ఏవైతే కొనుక్కుంటున్నామో అవన్నీ కూడా నాణ్యంగా ఉండి మంచిగా ఉండి వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్న విధానాన్ని బట్టి కూడా మనం చెప్తామండి. ఇంకొకళ్ళకి చెప్తాము, ఆ షాపులో మంచిగా ఉన్నాయమ్మా, మీరు ఆ షాప్లోకి వెళ్ళండి, అందులో బట్టలు మన్నికగా ఉన్నాయి, ఆ గోల్డ్ కూడా చక్కగా ఉంటుంది అక్కడ కదా అనేసి ఆ షాపుల గురించి మనకు ఇతరులకి సాక్ష్యం చెప్తాం. ఎందుకంటే అక్కడ బాగుంటుంది కాబట్టి చెప్తాము. అలాగే యెహోవా ఉత్తముడని మేము తెలుసుకున్నామండి. ఆయన సన్నిధికి ఆయన్ని యేసుప్రభుని మనం నమ్ముకుంటే ఆయనలో సంతోషము, సమాధానము, అలాగే మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళతాము, ఆ నరకాన్ని తప్పించగల ఈ దేవుడని మేము మీకు చెప్తూ ఉన్నామండి. అలాగే నా జీవితంలో కూడా, మా జీవితంలో కూడా మీ సాక్ష్యం చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. నా భర్త విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో బిల్ కలెక్టర్గా పనిచేసేవారండి. ఒకప్పుడు ఆయన చాలా మంచి ఆయన, పెళ్ళైనప్పుడు కూడా చాలా మంచి ఆయన. తర్వాత కొన్ని సంవత్సరాలకు ఆయన దురభ్యాసాలనే బానిసత్వంలో పడిపోయారు. మద్యం ఎంతగానో సేవించేవారండి, పగలు లేదు రాత్రి లేదు, అంతగా సేవించి ఇంటికి వచ్చిన తర్వాత మమ్మల్ని ఎంతగానో హింసించేవారు. నాకు ఇద్దరు అబ్బాయిలు, నన్ను నా బిడ్డల్ని కూడా ఇంకా ఆయన ఎంతగానో హింసిస్తూ ఉండేవారు. హింసిస్తూ ఉన్నప్పుడు నేను అయితే అంతకుముందు చాలా విగ్రహారాధన చేశానండి. ఆయా దేవుళ్ళకి, దేవతలకి అన్నిటికి కూడా నేను ఎంతో విగ్రహారాధన చేసేదాన్ని. వారానికి 2 రోజులేమో మామూలుగా ఉండేదాన్ని, మిగతా రోజులంతా కూడా నేను పూజలు అవి చేస్తూనే ఉండేదాన్ని. చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన మద్యం సేవించి ఇంటికి వచ్చి గొడవ చేస్తూ ఉన్నప్పుడు, ఏంటి నేనేం పాపం చేశాను, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నేనే ఎందుకు ఇలా హింస, అందరూ బాగానే ఉంటున్నారు, నేనే ఎందుకు హింసించబడుతున్నాను అనేసి చాలా ఏడ్చేదాన్నండి. అయినా కూడా ఎవరైనా చెప్పేవారు, అమ్మ ఆ పూజ చేస్తే నీ భర్త బాగుపడతాడమ్మా, అక్కడికి వెళ్ళి నువ్వు ఇక్కడ అక్కడ చెప్తారు, అక్కడికి వెళ్ళి చెప్తే నీ భర్త బాగుపడతాడని చెప్తున్నప్పుడు మేము అదేనండి 7 వారాలు చేస్తే తగ్గుతుంది, మారుతారు మనుషులు, అలా చేస్తారని ఆ పూజలు అవి కూడా నేను ఎన్నో చేసేదాన్నండి, ఎన్నో చేసేదాన్ని. ఎంతో శ్రద్ధాశక్తులతో ఆ భక్తి చేసేదాన్ని. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమి తినకుండా ఉపవాసం ఉంటూ అలా చేసేదాన్నండి.
చేసినప్పుడు కూడా ఎక్కడా కూడా నాకు ఏమీ ప్రయోజనం లేదు. ఇంకా ఇంకా ఎక్కువ అవుతుందే కానీ ఆయనలో మార్పు లేదండి. పేకాట ఆడేవారు, గుట్కాలు నవలేవారు, ఇంకా అనేక దురభ్యాసాల నుంచి ఆయన ఎంతో ఇంకా ఇంకా ఎక్కువ అవుతుందే కానీ తక్కువ అవ్వలేదు. విజయవాడలో మేము అద్దెకు ఉండేవాళ్ళం అండి. అద్దెకున్నప్పుడు ఈ గృహం కలిసి రాలేదేమో, ఈ గృహంలో ఉంటే ఇలా ఇంతగా పాడైపోతున్నారు, ఇంతగా బాధ పెడుతున్నారని ఇంకో గృహానికి, అలా ఇంకో గృహంలో కూడా ఇంకా ఎక్కువైపోయేది. ఆ గృహంలోకి వెళ్ళినప్పుడు ఇంకా ఈ గృహం కూడా కలిసి రాలేదని అలా సంవత్సరానికి ఒక గృహం మారుతూ ఉండేవాళ్ళం అండి. అయినా కూడా ఆయనలో మార్పు ఎక్కడా రాలేదు. మార్పు రాకుండా ఇంకా పొద్దు నుంచి సాయంత్రం వరకు తాగుతూనే ఉండేవారు. అలా ఎక్కువైపోయి ఆయనకి ఆ రోడ్లంతా పట్టుకుని తిరుగుతూ పిచ్చివాళ్ళలాగా అయిపోయి ఆయా అదే పల్లె ఊళ్ళు కూడా వెళ్ళిపోయేవారండి. డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి చాలా భయంకరమైన స్థితిలో ఉండేవారు. ఉంటున్నప్పుడు దేవుని గురించి కొంతమంది చెప్తారు కదా, యేసు ప్రభుని నమ్ముకో అమ్మ, నీ భర్త మారుతాడు, నీ భర్తలో మార్పు వస్తుంది అనేసి యేసు ప్రభు గురించి చెప్పినప్పుడు నేను నిర్లక్ష్యం చేశానండి. ఈ దేవుడు మా దేవుడు కాదు, ఈ దేవుడు ఇతర కులాల దేవుడు అనేసి చాలా మా దేవుళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకే పూజలు చేస్తాను నిర్లక్ష్యం చేశాను. కొన్నాళ్ళు నిర్లక్ష్యం చేశానండి. చేసినప్పుడు ఇంకా అసలు సమాధానం అనేది మా ఇంట్లో లేదు, సమాధానం లేదు. రోజు గడిస్తేనే బాబోయ్ ఈరోజు ఎలా గడుస్తుందో, రాత్రి అవుతుందంటే భయం వేసిపోయేది, ఈ రోజు ఎలా గడుస్తుందో అనేసి చాలా భయం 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 భయంగానే బ్రతికేవాళ్ళం అండి. ఇంట్లో అన్నీ ఉండేవి, ఆయన జాబ్ చేసేవారు కదా, పై డబ్బులు వచ్చాయి, ఇంట్లో అన్నీ తెచ్చేవారండి. ధనానికి కూడా ఏ లోటు ఉండేది కాదు. కానీ మనశ్శాంతి లేదు. వండుకున్నది తింటామో లేదో కూడా తెలియదు. రాత్రుళ్ళు ఆ తినే టైం వచ్చేటప్పుడు గొడవ జరిగిపోయేది, తినేవాళ్ళం కూడా కాదండి. అలా ఎంతగానో మానసికంగా చాలా చాలా బాధపడుతూ ఉండేవాళ్ళం. బాధపడుతూ ఉంటున్నప్పుడు మానసిక వైద్యులు ఆయన పిచ్చిపట్టినట్లుగా తాగేసి 15 రోజులు అన్నం కూడా తినకుండా అలా తాగి 15 రోజులు, నెల రోజులు నోటంట ఎర్రగా నీళ్లు కూడా వచ్చాయి. నీళ్లు అలా వచ్చినప్పుడు కిడ్నీలు పాడైపోయినాయి ఏమో, ఏం పాడైపోయినాయి అని వైద్యులకు చూపించేవాళ్ళం అండి. మానసిక వైద్యుల దగ్గరికి వెళ్ళేవాళ్ళం, మానసిక వైద్యులకు చూపించాము. అయినా అక్కడ కొన్ని రోజులు ఉండి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మామూలు స్థితి, యథాస్థితి ఇంకా అలా తాగుతూ ఉండేవారు. ఇంకా అసలు చెప్పేవారండి కొంతమంది వచ్చి ఇంకా చెప్తానే ఉంటారు కదా, ఈ దేవుణ్ణి నమ్ముకోమ్మ, దేవుణ్ణి నమ్ముకోమ్మ అనేసి చెప్పినప్పుడు నేనైతే సరే, ఏ దేవుళ్ళు ఈ దేవుళ్ళు ఏమి నాకు సహాయం చేయలేదు, యేసుప్రభు ఏమైనా సహాయం చేస్తాడేమో అనేసి మందిరానికి వెళ్ళటం నేను మొదలుపెట్టానండి. చర్చికి వెళ్ళటం మొదలుపెట్టినప్పుడు నా భర్త కూడా నాతో వచ్చేవారు. వచ్చి అక్కడ వాక్యాలు వింటూ దేవుని గురించి తెలుసుకుంటూ ఉంటున్నప్పుడు కొద్ది దినాలైతే ఆయనలో మార్పు లేదు. వచ్చేవారు కానీ మందిరానికి వచ్చేవారు కానీ ఇంకా అలా తాగుతూనే ఉండేవారు. మా పిల్లలు అనేవారు, అమ్మ ఈ దేవుడు ఏ దేవుడు ఈయన్ని మార్చలేడమ్మా, ఈయన ఇంతే, ఈయన బతుకింతే, ఏ దేవుడు మార్చలేరమ్మా అన్నప్పుడు నేను ఒక స్థిరమైన నిర్ణయం తీసుకున్నాను. ఏ దేవుడు మార్చినా మార్చకపోయినా ఇప్పుడు నేను నమ్ముకున్న ఈ దేవుడినే నేను నమ్ముకుంటాను. మార్చినా మార్చకపోయినా నేను ఈ దేవుడినే నమ్ముకుంటాను స్థిరంగా మా పిల్లలకు చెప్పినప్పుడు దేవుడు ఒక సంవత్సరంలోనండి ఆయన ఆ మద్యం నుంచి సంవత్సరం పాటు దేవుని సన్నిధికి వెళ్ళాను. ప్రభువా, నీవే నాకు దిక్కు, నీవు తప్ప నాకు ఎవరు లేదయ్యా. ఇప్పటి వరకు నేను ఎన్నో పూజలు చేశాను, ఎన్నో వ్రతాలు చేశానయ్యా, నన్ను క్షమించు, నా పాపాలన్నీ కూడా క్షమించు నాయన అనేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నప్పుడు ఆయనలో ఒక సంవత్సరం అండి, 2007, 2006లో మేము దేవుని మందిరానికి వెళ్ళటం మొదలుపెట్టాము. 2007వ సంవత్సరం సెప్టెంబర్ 11వ తారీఖు ఆయనలో దేవుడు మార్పుని తీసుకొచ్చి, ఈ రోజు నుంచి నేను ఇంకా తాగనమ్మా, నేను ఇంకా తాగననేసి అన్నారండి. అన్న ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ మద్యం వైపు కానీ వేటి వ్యసనాల వైపు ఆయన వెళ్లకుండా దేవుడు ఆయన్ని నిలబెట్టాడండి. ఆయన శక్తి చేత కాదు, ఆయన బలం చేత కాదు, అన్ని ఎన్నో ప్రయత్నాలు అంతకుముందు చేసేవారు. నేను మానేస్తాను, నేను మానేస్తాను, నిన్ను పిల్లల్ని హింసిస్తున్నాను, నేను ఈ రోజు నుంచి మానేస్తానని అంతకుముందు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఆయన శక్తి చాలలేదు. కానీ ఈ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఈ దేవుడే తన శక్తినిచ్చి ఆయనలో మార్పును తీసుకొచ్చి 2007 సెప్టెంబర్ 11వ తారీఖు అన్నారు, మానేస్తానమ్మా ఈ రోజు నుంచి నేను తాగటం మానేస్తాననేసి అన్న ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా దాన్ని వైపు చూడటం కానీ అలా వాళ్ళ మధ్య తిరుగుతున్నప్పటికీ కూడా ఆయన వాటి మీద మనస్సు లేకుండా దేవుడు చేశాడండి. మనం అనుకుంటాం నేను మానేస్తానని, మన శక్తి చేత బలం చేత ఏది చేయలేం, కానీ దేవుడి శక్తి చేత ఆయన మానిపించగల దేవుడు. అలాంటి వ్యసనాలతో ఈ దినాల్లో ఎంతోమంది బానిసలైపోయి కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్న వారు ఉన్నారు. వాళ్ళందరి మధ్యలో నా సాక్షి చెప్పాలని నేను ఆశపడుతూ ఇలా మేము ఇద్దరం కూడా, నా భర్త నేను కూడా ఇలాగ గ్రామాలకు వచ్చి సువార్త ప్రకటిస్తూ ఉన్నామండి. అయితే దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. 33 సంవత్సరాలు ఈ లోకంలో ఆయన జన్మించిన జన్మలో పాపం లేదండి. 33.5 సంవత్సరాలు ఈ లోకంలోకి వచ్చి 3.5 సంవత్సరాలు కూడా సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటించిన తర్వాత ఆయన్ని సిలువకు అప్పగించారండి. ఆయన మరణించారు. సిలువకు అప్పగించినప్పుడు ఆయన అప్పగిస్తున్న ప్రజలను చూసి అన్నాడు, ప్రభువా వీరేం చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించమని. ఆయన ప్రేమలో కూడా ఎక్కడా పాపం లేదండి. ఆయన జన్మించిన విధానంలో పాపం లేదు. అయితే మా నిమిత్తం మళ్ళీ తిరిగి రానై ఉన్నాడండి. ఆయన జననంలో పాపం లేదు, మరణంలో పాపం లేదు, తిరిగి మన కోసం రానై ఉన్నాడు. ఇట్టి దేవుణ్ణి తెలుసుకోవాలని మేమందరం మేము కోరుకుంటూ ఉన్నాం. ఇట్టి కృప ఈ గ్రామస్తులందరికీ దేవుడు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభా, దయ కలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధ ఆత్మదేవ, మీకే స్తుతులు స్తోత్రాలయ్యా. ఈ గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చెప్పబడిన వాక్యము వ్యర్థము కాకుండా ఈ గ్రామ ప్రజల హృదయాల్లో నాటబడేందుకు సహాయము దయచండి అయ్యా. ఈ గ్రామ ప్రజలకు మారు మనసు దయచండి, రక్షణ దయచండి. నువ్వే మార్గం, నువ్వే సత్యం, నువ్వే జీవమని వారు తెలుసుకునేందుకు సహాయం దయచండి. మా కొరకు నీ అమూల్యమైన రక్తాన్ని కార్చేవని వారు తెలుసుకునేందుకు కృప చూపండి అయ్యా. ఈ గ్రామ ప్రజలందరితోటి మీరు మాట్లాడండి అయ్యా, మీరు ఆకర్షించండి అయ్యా, మీ సహాయము దయచండి. ఈ గ్రామ ప్రజలందరితో మీరు మాట్లాడండి. చెప్పబడిన వాక్యము వ్యర్థము కాకుండా ఈ గ్రామ ప్రజల హృదయాల్లో నూరంతలుగా ఫలింపచేసి వారి హృదయాల్ని నీ దగ్గరికి నడిపించమని యేసయ్య పరిశుద్ధనామములో బ్రతిమాలు వేడుకుని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.